సీఎం సీఎం అని ఓట్లు గుద్దితిరి. ఓట్లు గుద్దితేనేమో గెలిచిన ఎమ్మెల్యే అక్కడ మొత్తం హెలికాప్టర్లో తిరుగుతున్నాడు. మరి ఇక్కడ ఎవడున్నాడా? దౌలతాబాద్ మండలంలో కొంతమంది కాంగ్రెస్ నాయకులు నిన్న మొన్న చూస్తున్నాం, మా బీసీ పిల్లలకు లేక లేక ఒక నేను గాని మా మండల నాయకులు గాని మా సర్పంచ్లు గాని ఒక జూనియర్ కాలేజ్ కొట్లాడి తీసుకొచ్చిన జూనియర్ కాలేజీని కట్టలేని పరిస్థితిలో ఈరోజు దౌలతాబాద్ నాయకులు ఉన్నారు. మరి మేము ఇట్లా నిజాయిగా మాట్లాడుతున్నాం, ఎవరిని తిట్టలేం, ఎందుకయ్యా అభివృద్ధిని అడ్డుకుంటున్నాం అని కొంతమంది సన్నాసులు అంటున్నారు. రా దౌలతాబాద్ మినీ ట్యాంక్ బండ్ అట్లే ఉండదు, దాన్ని డల్లాస్ కట్టి ఎవడొద్దంటాడు, మా చెరువు నిండింది మంచిగా కట్టు. ఏ ఇక్కడ ఉన్న నాయకులు మా బీసీ హాస్టల్ కబ్జా చేసారు. మొన్న మా నాయకులు మొత్తం ఆడ ధర్నా చేస్తే వాళ్ళ లీడర్లు వాళ్ళ తిట్టుకొని సన్నాసులు తాగి వచ్చి అధికారులను తిడతారు. మరి ఎక్కడ న్యాయమో ఒక్కసారి దౌలతాబాద్ ప్రజలారా ఒక్కసారి గమనించండి. ఇక్కడున్న మరి ఇక్కడున్న నాయకులు కాళేశ్వరం పైన సీఎం గారు కుట్ర చేస్తే మన రేవంత్ రెడ్డి ఏమంటాడు, అసెంబ్లీలో బీసీ బిల్లు అంటాడు. మరి దమ్ము ధైర్యం ఉంటే లోకల్ బాడీ ఎలక్షన్లు 20 నెలలు ఇస్తున్నాయి. మరి సర్పంచ్ ఎలక్షన్లు ఎందుకు పెట్టావు, ఎంపీటీసీల ఎలక్షన్లు పెట్టావు, ఎందుకు పెట్టావు? నువ్వు సూపర్ చేస్తున్నావు కదా, ప్రజాపాలన అన్నావు, 6 గ్యారెంటీలు అన్నావు, 420 అన్నావు. అందుకే దయచేసి చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, సీఎం మీద గాని మా పట్నం నరేందర్ అన్న మీద గాని హరీష్ రావు గారి మీద కేటీఆర్ గారి మీద ఎవరి మీద నువ్వు నిందలేస్తే సత్యమే గెలుస్తుంది. కాబట్టి దయచేసి నీకు రేవంత్ రెడ్డి గారు ఏదైతే కొడంగల్ నుంచి గెలిచినావో నిన్ను కొడంగల్ నుంచి బొంద పెడతామని మా దౌలతాబాద్ మండలం తెలియజేస్తున్నాం. అదేవిధంగా తిరుపతి రెడ్డి కావచ్చు, మరి వాళ్ళ కుటుంబ పాలన అన్నాడు కేసీఆర్ది. మరి కేసీఆర్ కుటుంబంలో కవిత అయితే ఎట్లయితే ఇట్లా చేసిందో సొంత కూతురునే పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసిన చరిత్ర మా కేసీఆర్ది. బీఆర్ఎస్ పార్టీ ఉంటేంది పోతుంది అన్న కవితక్కకే ఈ రోజు బుద్ధి చెప్పినటువంటి మా కేసీఆర్ గారు, కేసీఆర్ గారికి కవితకు ఒక్కటే కూతురు కాదు, 4.5 కోట్ల ప్రజలంతా మేము ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీలమంతా అతని కొడుకులము బిడ్డలమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఒక్కటి గమనించండి, మీరు మేము ఒక్కటే చేస్తున్నాం, మా దౌలతాబాద్ మండలాన్ని మీరు అభివృద్ధి చేయండి, మేము సహకరిస్తాం. మీరు మంచిగా జూనియర్ కాలేజ్ తెచ్చినాం, హాస్టల్ తెచ్చినాం, మీరు డిగ్రీ కాలేజ్ తీసుకురా, మా మినీ ట్యాంక్ బండ్, మా ఇక్కడ దౌలతాబాద్ చెరువు ఉంది, మంచి ప్రాజెక్టు తీసుకురా. కానీ నీ ఉన్న నీ కొంతమంది చెంచగాలు కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పు. ఇక పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు. సీఎం అభివృద్ధి, సీఎం ఏడున్నాడా? మరి యూరియా కోసం వస్తే ఒక్కడు కాంగ్రెస్ నాయకులు ఒక్కడైనా వచ్చిందా? రైతులారా ఒక్కసారి చెప్పండి. మరి ఆ రోజు రైతుల కోసం కొట్లాడిన వ్యక్తి మన చెర్లపల్లి జైలుకి పోయినట్లు ఏమి అవినీతి లేకుండా మా పట్నం నరేందర్ రెడ్డిని చెర్లపల్లి జైలుకి పంపించిన చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రైతుల కోసం ఆర్నిసలు మొన్న మద్దూరు మండలి కావచ్చు, కోస్గి కావచ్చు, మా దౌలతాబాద్ లో పిలిస్తే పలక నాయకుడు మా పట్నం నరేందర్ రెడ్డి గారు. మరి అటువంటి నాయకుడిని మనం ఓడగొట్టి ఈ రోజు అతను సీఎం గెలిస్తే అతను హెలికాప్టర్ల మహబూబ్నగర్ అంటాడు, లేకపోతే కల్వకుర్తి అంటాడు. మరి ఓట్లేమో ఇక్కడ వేసినాము, కల్వకుర్తి డెవలప్ చేస్తారట. కానీ ఈ దౌలతాబాద్ మండలంలో వచ్చే ఎలక్షన్లో ఒక్క కాంగ్రెస్ నాయకుడికి ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, మీరు ఓట్లేసి కాంగ్రెస్ వాళ్ళని గెలిపిస్తే, నేను ఒక్కటే చెప్తున్నా, కాంగ్రెస్ గెలిపిస్తే మీరు ఆగనా జర ఒక 5 నిమిషాలు. ఖబర్దార్ తెలంగాణ.